శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈ రాఖీ పండగలో ఉన్నటువంటి నియమాలని, నిబంధనల్ని, ప్రామాణికతను మనం తెలుసుకుందాం. రాఖీ గురించి పురాణాలు ఏం చెబుతున్నాయి? రక్షాబంధనము అంటే సోదరీమణులు తమ సోదరులకు రాఖీలు కట్టే పండుగ మాత్రమేనా? అసలు ఈ రాఖీ పండుగ వచ్చింది అంటే నీ వామహస్తమే, అంటే ఈ చేతికి ఖాళీ ఉండదు, ఈ చేతికి ఖాళీ ఉండదు, రెండు చేతులతో పని ఉంటుంది. అంటే ఇక్కడ కేవలం ఒక తల్లి గర్భాన పుట్టినటువంటి రక్త సంబంధీకులకు లో ఉన్నటువంటి సోదర సోదరీమణుల యొక్క చేత కట్టబడినటువంటి రక్షకు మాత్రమే ప్రామాణికత ఉంది. అంతే తప్ప కనపడ్డ ఏదో భారతదేశం నా మాతృభూమి, భారతీయుల సహోదరులు, నేను నా దేశమును సుసంపన్నంగా ప్రేమిస్తున్నానని చెప్పి కనపడ్డ ప్రతి ఒక్కళ్ళకి రక్షాబంధనం కట్టుకుంటూ పోతే ఆ రోజు బ్యాంకు బ్యాలెన్సులు నిల్లు అవుతాయి. దానికోసం రక్ష కాదు. అసలు రక్షాబంధనం అని ఏం ప్రమాణం ఏం చెబుతుంది, పురాణం ఏం చెబుతుంది? నా జీవితంలో నాకు తోబుట్టువులు ఆడపిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళు రక్ష కట్టినా కట్టకపోయినా పేగుబంధం రక్తబంధం కంటే గొప్పది కాదు రక్షాబంధనం. ఇది ఒక సాంప్రదాయ వేడుక. ఏ రోజు మా తల్లి గర్భాన పుట్టినటువంటి మా తోటి ఆడపిల్లలు మాకు ఏ రోజు రక్ష కట్టలేదండి. అయినా మాలో ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి నష్టం వచ్చినా మేమందరం ఒకచోట కలుస్తాం, కష్టాలు చెప్పుకుంటాం, కష్టాలు తీర్చుకుంటాం, ఒకరికొకరు సహకరించుకుంటాం. కానీ ఒక మహాసాధ్వి నాకు ఒకేసారి రక్ష కట్టింది. ఆ కట్టినటువంటి విధానానికి ఒక యాభై లక్షల రూపాయలు ఇల్లు పోగొట్టుకున్నా నేను.
ఇది ఒక రక సాంప్రదాయం. జేబులు లూటీలు చేసే సాంప్రదాయం తయారైంది. స్పెసిఫిక్గా చెబుతున్నానండి, పురాణాల్లో ఉన్నదే చెబుతున్నాను. ఒక తల్లి గర్భాన జనియించిన తోబుట్టువులు కట్టినటువంటి రక్ష మాత్రమే శాస్త్ర ప్రామాణికము అని పురాణం చెబుతుంది. అదేంటో చూద్దాం. రక్షాబంధనం అనేది రక్షాసూత్రం కట్టుకునే వారికి ఒక శుభప్రదమైన పండుగ. పురాతన కాలంలో వేద సాంప్రదాయాల సాంప్రదాయాల్లో విస్తృతంగా ఉన్నప్పుడు శ్రావణ పౌర్ణమి రోజున గురువులు తమ శిష్యులకు రక్షాసూత్రాన్ని కట్టేవారు. రక్ష కట్టి వేదాధ్యయనం ప్రారంభించడానికి రక్షాసూత్రమే వేద దీక్షగా మనకు ప్రామాణికత ఉంది. గురువు రక్షాసూత్రాన్ని కట్టడం ద్వారా శిష్యుడిని తాను అంగీకరించినట్లుగా సూచిస్తాడు. శిష్యుడు తన గురువు సంరక్షణలో తన అధ్యయన ప్రయాణాన్ని ప్రారంభించి ఆయనకు సేవ చేయాలని నిశ్చయించుకుంటాడు. ఇది వేద సాంప్రదాయమని నారద పురాణంలో వివరించబడింది. నారద పురాణం పూర్వభాగం చతుర్థ పాదలు ఈ అంశాలు ఇచ్చాడు. ఇంకా భవిష్య పురాణం నూట ముప్పై ఏడవ అధ్యాయంలో యుధిష్ఠిరరాజు శ్రీకృష్ణుడు అడిగినప్పుడు రక్షాబంధనం యొక్క వేద చరిత్రను మరియు దానిని ఎందుకు అంత ఆనందంగా జరుపుకుంటారో భగవంతుడు ఇక్కడ వివరించాడు. ఈ సందర్భంలో దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన ఇతిహాస పోరాటంలో ఇంద్రుడు యుద్ధానికి బయలుదేరే ముందు అతని భార్య శచీదేవి దేవతల రాజు అయిన తన భర్తకు రక్షణ సూత్రాన్ని కట్టిందని భగవంతుడు చెప్పాడు. ఈ సూత్రం యొక్క శక్తుల కారణంగా ఇంద్రుడు భయంకరమైన పోరాటంలో రక్షించబడ్డాడు మరియు ఆ అసురులను ఓడించగలిగారు. భవిష్య పురాణంలో అదే అధ్యాయంలో శ్రీకృష్ణుడు దాన ధర్మాలు మరియు స్నానం ద్వారా తనను తాను శుద్ధి చేసుకున్న తరువాత ఆధ్యాత్మిక ప్రవర్తన కలిగిన మరియు ఆధ్యాత్మిక జ్ఞానమున్న బ్రాహ్మణుడితో రాఖీ కట్టించాలని చెప్పాడు. అలా చేసిన తర్వాత బ్రాహ్మణులకు గోవులు, డబ్బు, బట్టలు మొదలైన వాటిని బహుమతులుగా ఇవ్వాలని, అలా చేసే గృహస్థుడు ధర్మాన్ని స్థిరంగా నిలబెట్టిన వ్యక్తిగా పరిగణించబడతాడని మరియు ధర్మ ప్రభావం వల్ల అతడు సంతోషంగా ఉంటాడని చెబుతాడు. కారణం ఇక్కడ ఏంటంటే కుచేలుడికి శ్రీకృష్ణుడు ఇదే పౌర్ణమి రోజున పాదపూజ చేసుకుని తన చేతి యొక్క ప్రసాదాన్ని తీసుకుని ఐశ్వర్యాన్ని ఇచ్చాడు అనే దానికి ఆధారం శ్రీమద్భాగవతంలో పురాణంలో పదకొండవ అధ్యాయంలో ఉద్ధవుడు శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తాడు. ప్రపంచంలో చాలా మార్గాలు, సాంప్రదాయాలు మరియు తత్వాల ప్రబలంగా ఉన్నాయి. అలాగే అనేక సాంప్రదాయాలు ఉన్నాయి, మర్చిపోయాయి మరియు కొత్తవిగా మారాయి. దీన్ని ఎదుర్కొన్నటువంటి సామాన్యుడు గందరగోళానికి గురవుతున్నాడు మరియు ఏం చేయాలో తెలియక అయోమయంలో పడ్డాడు. ఈ ప్రశ్న యొక్క సమర్థనను ప్రభు అంగీకరించి సమాధానం ఇచ్చాడు. కాలక్రమేణా నా వేదాలు అదృశ్యమయ్యాయి. నేను మళ్ళీ బ్రాహ్మణుల హృదయంలో అంటే దైవిక విషయాలను నిజంగా తెలుసుకున్న సాధువులలో ఆ సంకల్పాన్ని వ్యక్తపరిచాను. తరువాత దీనిని భగవద్ధర్మంగా స్వీకరించారు. అయితే వివిధ కులాలు మరియు మతాల ప్రజలు సత్వ రజస్తమో గుణాలు అనే మూడు గుణాల కారణంగా వేరువేరు అభిరుచులు కలిగి ఉంటారు. మరియు దీని కారణంగా వారు నా వేద సూచనలను వారి స్వతంత్ర మార్గంలో అర్థం చేసుకున్నారు. నా మాయ అన్ని జీవుల మనస్సుల్ని మూర్ఖంగా చేస్తుంది. వారి కర్మలు మరియు అభిరుచుల ప్రకారం ప్రతి ఒక్కరికి ఉంటాయి. మరియు అందుకే అనేక మార్గాలు, తత్వాలు మరియు సాంప్రదాయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని కొత్త మార్గాలు వచ్చాయి అని చెబుతూ సాంప్రదాయాల నుండి మత విశ్వాసాలు కొన్నింటిని స్థాపించారు అని చెబుతూ ఇక్కడ ఈ సంవత్సరం రక్షాబంధనం పండుగ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం జరుపుకుంటున్నాం. కానీ ఈసారి కూడా భద్రాకాలం రక్షాబంధనం నాడు వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో రక్షాబంధనం గురించి మీలో కొంత గందరగోళం ఉండవచ్చు. అటువంటి పరిస్థితిలో భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టడానికి ఒక సమయం ప్రారంభమవుతుంది. భద్రకాలంలో ఏదైనా శుభకార్యం చేయడం నిషేధించబడింది. భద్రకాలం ఈ సంవత్సరం ఆగస్టు నెలలో ఒకటి, ఐదు, ఎనిమిది, పదకొండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు మరియు ముప్పై తేదీల్లో భద్రకాలం ఉంది. ఇటువంటి పరిస్థితిలో భద్రకాలం ఆగస్టు ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం తెల్లవారుజామున ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఆగస్టు తొమ్మిదిన ఉదయం నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు రాఖీ కట్టుకోవడానికి శుభ సమయం. ఈసారి రాఖీ రోజున భద్రకాలం లేదు. సోదరీమణులు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ సమయంలోనైనా తమ సోదరులకు రాఖీ కట్టవచ్చు. రాఖీ కట్టే ముందు మీ సోదరుడికి హారతి ఇవ్వండి. రాఖీ కట్టిన తర్వాత అన్నదమ్ములకు ఒకరికొకరు తీపిని తినిపించుకునే ప్రయత్నం చేయండి. అది బజార్లో కొన్నటువంటి తీపి పదార్థాలు కాకుండా పాలతో ఉడికినటువంటి పాయసాన్ని ఆహారంగా పెట్టండి. రక్షణ కట్టేటప్పుడు సోదరీమణులు ఓం ఏం భద్దో బలీరాజా దానవేంద్రో మహాబల అనే మంత్రాన్ని జపించాలి. రక్షాసూత్రం కట్టుకునేటప్పుడు సోదరులు తలపై ఏదైనా ఒక కచీఫ్ని లేదా గుడ్డను పెట్టుకోండి. ఇది ధర్మ పద్ధతి. కాబట్టి ఈ రక్షాసూత్రాన్ని మనకు పురాణాల్లో ఉద్ధవుడు చెప్పుకొచ్చాం, కుచేలుడు తెలుసుకున్నాం, అట్లా ఇంద్రుడి గురించి తెలుసుకున్నాం. అట్లాగే మన తెలిసిన చరిత్రలో పలనాటి యుద్ధానికి వెళ్ళేటప్పుడు కూడా మగువ మాంచాల రక్షాబంధనం కట్టినట్లుగాను, అట్లాగే తాండ్రపాపారాయుడు కూడా యుద్ధాలకు వెళ్లే ముందు వారి యొక్క సోదరీమణులు రక్షణ కట్టినట్లుగా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తల్లి గర్భవాసాన పుట్టిన వారితోనే రక్షణ కట్టించుకోండి. లేదు మా తల్లి గర్భం మీ ఆడపిల్లలు పుట్టలేదండి అన్నప్పుడు తల్లితోనైనా తండ్రితోనైనా రక్షణ సూత్రాన్ని కట్టించుకోండి. కేవలం ఆడపిల్లలకు రక్ష కాదు, తల్లిదండ్రులకు కూడా మనం రక్షణ ఉండాలి. లేదు అత్తమామలతోనన్నా కట్టించుకోవచ్చు. ఎందుకంటే జన్మనిచ్చిన వాడు తండ్రి, విద్య నేర్పినవాడు తండ్రి, పిల్లనిచ్చినటువంటి అత్తమామలు కూడా తల్లిదండ్రులే. ఈ రుణం తీర్చుకోవడం కోసం మనం రక్ష కట్టుకోవాలి. సో ఆ సమయాన్ని పాటించండి. ఎవరితో పడితే వాళ్ళతో రక్ష కట్టించుకొని నాకు మాదిరిగా యాభై లక్షల రూపాయల ఆస్తిని పోగొట్టుకోకండి. శుభం భూయాత్.